pahalghamలో ఉగ్రవాదుల దాడి తరువాత మొత్తం కూడా సరిహద్దుల్లో, అంటే భారత పాక్ సరిహద్దుల్లో పూర్తి స్థాయిలో హై అటెన్షన్ పరిణామాలు ఏర్పడిన నేపథ్యంలో ఈరోజు ప్రధాని modi త్రివిధ దళాల అధిపతులు, రక్షణ శాఖ మంత్రి తో కూడా సమావేశమయ్యారు. దాంట్లో అంటే భద్రతా వ్యవహారాల క్యాబినెట్ల మీద ఈ చర్చ జరిగింది. దీంట్లో దీని తరువాత గంటన్నర పాటు జరిగిన చర్చల తరువాత ప్రధాని modi కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. పూర్తిగా సైన్యానికి స్వేచ్ఛ ఇస్తున్నాము అనేదైతే ఆయన చేసిన వ్యాఖ్యలు. అంటే దీంట్లో ఒక నిగూఢమైన, అంటే ఏదో ఒక సందే సందేశాన్ని ప్రజలకి పంపాలనుకున్నాడు. దాంతో పాటుగా సైన్యంలో ఉన్న వాళ్ళకి ఒక మనోధైర్యాన్ని నింపేది, అంటే మీరు చేస్తుంది రైటు, నాకు పూర్తిగా సైన్యం త్రివిధ దళాల దళాధిపతుల మీద నాకు నమ్మకం ఉంది, కాబట్టి మీరు ఏదైనా మీ ఏదైనా చేయొచ్చు, కాకపోతే ఉగ్రవాదులందరినీ కూడా మట్టు పెట్టాలి, ఉగ్రవాదుల్ని మట్టు పెట్టడమే మన ముందున్న ధ్యేయం అనే రీతిలో ప్రధాని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో అంటే ఇప్పుడు అందరి దృష్టి అసలు సైన్యం ఏం చేస్తుంది, త్రివిధ దళాధిపతులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అంటే ముందుగా పాకిస్తాన్ మీద, అంటే ఉగ్రవాదులు, పాకిస్తాన్ సపోర్ట్ చేసే ఉగ్రవాదుల మీద అటాక్ చేయటం, వాళ్ళని వాళ్ళని మట్టు పెట్టడం అనేది ముందుగా చేయాల్సిన పని. అయితే అందరూ కూడా అదే కోరుకుంటున్నారు, దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ఇప్పుడు ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు తీసిన ఉగ్రవాదుల్ని అదే రీతిలో కాల్చి చంపాలి అనే ఒక కసితో రగిలిపోతున్నారు. కాబట్టి ఈ తరుణంలో మొత్తం కూడా సైన్యం కూడా ఆచితూచి అడుగులేస్తుంది. ఎక్కడికెక్కడ kashmirని జల్లెడ పడుతూ అందరినీ కూడా చెకింగ్లు చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు పాక్ ఆక్రమిత kashmirలో స్థావరంగా కానీ ఇక్కడ పాక్ బార్డర్లో ఉన్న ఉగ్రవాదులందరినీ కూడా మట్టుబెట్టడానికి సైన్యం సన్నద్ధంగా ఉంది. ఆ దిశగానే అడుగులేస్తుంది అనే అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే మీరు ఏమన్నా చేయండి, మీ మీద నమ్మకం ఉంది అని ప్రధాని మాట్లాడాడు అంటే ఇక్కడ కీలకమైన ఒక సూచన కానీ వాళ్ళకు ఒక ఆదేశాలు కానీ ఇచ్చారనేది అయితే మనకి అర్థమవుతుంది. కాబట్టి ఇంకా కొన్న ఇంకా రేపో మాపో ఏదో ఒక టెర్రరిస్ట్ గ్రూపు వాళ్ళని అటాక్ చేయటమా లేకపోతే ఏదో ఒకటి జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అయితే భారతదేశం కూడా పూర్తి స్థాయిలో సీరియస్గానే పాకిస్తాన్ వ్యవహారాన్ని గమనిస్తుంది. ప సరిహద్దుల్లో వస్తున్న అంటే కవ్వింపులు కానీ వీటన్నిటినీ కూడా జాగ్రత్తగా చూస్తూ ఎప్పటికప్పుడు కూడా పాకిస్తాన్ని కట్టడి చేస్తుంది. దాంతో పాటుగా మిగతా దేశాల, ప్రపంచ దేశాల మద్దతు కూడా కూడగట్టుకునే ప్రయత్నం ఒకవైపు modi చేస్తూనే ఇక్కడ ఉగ్రవాదుల స్థావరాల మీద ఎప్పుడైనా ఏ క్షణానైనా అటాక్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.